హలో గైస్, మరొక పాటతోని ముందు తీసుకొచ్చిన అమ్మను ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించాలి. పాడమ్మా.
మల్లమ్మ మల్లమ్మ రఘుమల్లెల మాదిగొల్ల మల్లమ్మ రఘుమల్లెల మాదిగొల్ల మల్లమ్మ రఘుమల్లెల కూలికి వస్తావా రఘుమల్లెల నేను రాను పాటేల రఘుమల్లెలో నా కోడలు వస్తుంది రఘుమల్లెలో రఘునమ్మ రఘునమ్మ రఘుమల్లెలో ఆ కలవానే వస్తావా రఘుమల్లెలో వతగాని పాటేల రఘుమల్లెలో ఆ కూలిచ్చి పోవయ్యా రఘుమల్లెలో అందరికైదు రూపాయలు రఘుమల్లెలో నీకు యాభై రూపాయలమ్మ రఘుమల్లెలో రఘునమ్మ రఘునమ్మ రఘుమల్లెలో మాదిగొల్ల రఘునమ్మ రఘుమల్లెలో పొద్దుగలాలేసి రఘుమల్లెలో నా బిడ్డ కిసవేని రఘుమల్లెలో తనం పోతారా బిడ్డ రఘుమల్లెలో జడలేతారా బిడ్డ రఘుమల్లెలో రఘునమ్మ రఘునమ్మ రఘుమల్లెలో నా మాది గొల్ల రఘునమ్మ రఘుమల్లెలో మాది గొల్ల రఘునమ్మ రఘుమల్లెలో సేనుకు పోయింది రఘుమల్లెలో సేనుకు పోయింది రఘుమల్లెలో ఆ సేనుకు కాదమ్మ రఘుమల్లెలో రఘునమ్మ రఘునమ్మ రఘుమల్లెలో సేనుకు రావమ్మ రఘుమల్లెలో అట్లనకు పాటేల రఘుమల్లెలో మర్యాద కాదయ్యా రఘుమల్లెలో మాదిగదాన్ని పాటేల రఘుమల్లెలో మర్యాద కాదయ్యా రఘుమల్లెలో
సరే
మాదిగదాన్ని పాటేల రఘుమల్లెలో మర్యాద కాదయ్యా రఘుమల్లెలో మాదిగదాని కావమ్మ రఘుమల్లెలో మామిడి పండువే రఘుమల్లెలో రఘునమ్మ
చూసి అమ్మ పాటలు కూడా నవ్వుతుంది, మరి పాటలు అర్థమైందో నాకు అర్థం కాలే. అయ్యి అయ్యి
మామి మాది కదా అని కాదమ్మ రఘుమల్లెలో.
ఇక ఇక చూసినావా, ఇంకా నవ్వుతుంది అమ్మ. మరి ఎందుకు నవ్వుతా అర్థమవుతుంది నాకు. చెప్తుంది మీకు, చెప్తుంది ఏడు చేయాలా పాడాలి. పాడలే కథ వేరే ఉన్నది మరి, ఇదేమో సంబంధమే కలుపుకునే పాట వచ్చింది కానీ.
మా మాది కదా అన్ని పాటేలా రఘుమల్లెలో మర్యాద కాదయ్యా రఘుమల్లెలో మాది కదా అని కాదే రఘుమల్లెలో మామిడి పండు రఘుమల్లెలో అట్లా నువ్వు పాటేలా రఘుమల్లెలో నేను కూలికి వత్తిని రఘుమల్లెలో కూలికి కాదమ్మ రఘుమల్లెలో నాకు మాటకు రావమ్మ రఘుమల్లెలో నా ఇంటి నా ఇంటి కాడ నా భర్త రఘుమల్లెలో ఏమంటాడు పాటేల రఘుమల్లెలో అని పటేల్ అంటాండి అంటాందిగా. అంటే నీ మాట కాదు, నీ మొగడు కాదు, నీ పిల్లలు కాదు, నువ్వు మాది కదా అనివి, నీకు మర్యాద కాదు అంటావు.
నువ్వు పటేలు, నేను మాది కదా అని నువ్వు మర్యాద కాదు అంటున్నావు కదా, నువ్వు మాది కదా అని కాదు, మామిడి పండు మంచి మల్లె పువ్వు, నీకు అందరికి ఐదు రూపాయలు ఇస్తే నీకు యాభై రూపాయలు ఇచ్చి తీసుకొచ్చిన నేను.
ఉమ్. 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 ఉమ్.
అందరు చేనులో పని చేయని నువ్వు నాతో మాట్లాడాలంటాండు ఇక పటేలు.
ఉమ్. దొర పటేలు. ఆ.
అంటే నీకు నీకు నేను అట్లా మాట్లాడను, నా భర్త ఉన్నాడు, నాకు నాకు పిల్లలు ఉన్నారంటే నీ పిల్లలు నీ భర్త నీ ఇంటికాడనే ఉంటారు, ఇప్పుడు నా చేనుకు వచ్చినావు నాతో మాట్లాడాలి, నీ అత్తని రమ్మంటే నీ నా కోడలు వస్తుంది అన్నది, నీ నీ నా కోడలు నీ కోడలికే ఇచ్చిన నేను, నీ అత్తకి ఇయ్యలే యాభై రూపాయలు, నువ్వు రా అంటాండు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. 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 ఉమ్.
అంటే ఇద్దరికి అక్కడ వాదం పడుతుంది ఇక.
ఉమ్. ఇంత పెద్ద స్టోరీ జరిగిందమ్మా.
ఇంత పెద్ద స్టోర్ జరగదా మరి?
ఆ. దీనికి అర్థం ఇంతేనా?
ఇంతే దీని అర్థం.
పని పిలిచి వాడు వాడు పని పిలిచి ఆ పటేలు ఆమెను ఆక్రమించుకుంటాను అన్నమాట. ఆయన దారిలో తిప్పుకుంటాను అంతే కదా.
అక్రమి.
ఆడియన్స్ చూసిల్లా ఇట్లుంటుంది మరి. అప్పట్లో కూడా ఇది తప్పలే గోస. జరే బాగుండాలని మేము కోరుకుంటున్నా. ఓకేనమ్మా, నెక్స్ట్ పాడుతూ ముందుకు వస్తా, సరేనా?
ఓకే.
బాయ్. హీరోలకు సెలవు.